ఉన్నత విద్య కోసం విదేశాలకు వెళ్లాలనుకుంటున్నారా? అమెరికా, లండన్, ఆస్ట్రేలియా, కెనడా, ఐర్లాండ్లకు సరియైన ఎంపిక Cloud Career Overseas. Best consultancy in Guntur. Cell number 9000056466.
Friends, welcome to Amaravati Capital Updates. ఇప్పుడైతే మనం Amaravati లోని నేలపాడు దగ్గర కడుతున్న హ్యాపీనెక్స్ ప్రాజెక్ట్ సైట్ లో అయితే ఉన్నాము. ఈ హ్యాపీనెక్స్ ప్రాజెక్ట్ కి సంబంధించి కొన్ని టవర్స్ కి పైలింగ్ వర్క్స్ అయితే కంప్లీట్ అయింది. మరి కొన్ని టవర్స్ కి పైలింగ్ వర్క్స్ అయితే కంటిన్యూస్ గా జరుగుతున్నాయి. ఈ పైలింగ్ వర్క్స్ కోసం భారీ ఎత్తున మిషనరీస్ కూడా ఇక్కడ వర్క్ చేస్తున్నాయి. మీరు ఇక్కడ మొత్తం చూడొచ్చు. అలాగే చాలా మంది కార్మికులు కూడా ఇక్కడైతే పనులు చేస్తున్నారు. ఈ టవర్స్ కి సంబంధించిన పనులు అయితే నేను ఈ వీడియోలో ఈ హ్యాపీనెక్స్ ప్రాజెక్ట్ కి సంబంధించిన ఇప్పుడు ఏమేమి పనులు జరుగుతున్నాయి, ఇప్పుడు ఎలా ఉందో చూపిస్తాను. దయచేసి ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఇక్కడ నుండి ఈ హ్యాపీనెక్స్ ప్రాజెక్ట్ సైట్ మొత్తం మీరు చూడొచ్చు. ప్రెసెంట్ ఈ సైట్ లో పైల్ ఫౌండేషన్ కి సంబంధించిన మిషనరీస్ అయితే భారీ ఎత్తున ఉన్నాయి. ప్రెసెంట్ ఈ టవర్లకు సంబంధించి పైలింగ్ వర్క్స్ అయితే జరుగుతున్నాయి. కొన్ని టవర్లకి ఏంటంటే 100% వరకు పైలింగ్ వర్క్స్ అయితే కంప్లీట్ అయినాయి. ఏ అయితే 100% పైలింగ్ వర్క్స్ కంప్లీట్ అయిందో ప్రెసెంట్ అక్కడ ఏంటంటే ర్యాఫ్ట్ వర్క్స్ అయితే జరుగుతున్నాయి. కొన్ని టవర్స్కి ఏంటంటే పైలింగ్ వర్క్స్ అయితే కంప్లీట్ అయిన తర్వాత ర్యాఫ్ట్ వర్క్ కోసం ఐరన్ వర్క్స్ కూడా చేసుకుంటున్నారు. ఈ హ్యాపీనెక్స్ ప్రాజెక్ట్ మొత్తంలో 12 టవర్లు అయితే నిర్మిస్తున్నారు. 1200 ఫ్లాట్లు అయితే ఉంటాయి. ఈ 12 టవర్లు ఏంటంటే టవర్ ఏ నుండి ఎల్ వరకు అయితే ఉంటాయి. ఏ, బి, సి, డి అలా ఎల్ వరకు అయితే ఉంటాయి. ప్రెసెంట్ మీరు ఇక్కడ చూస్తున్న టవర్ ఏదైతే ఉందో ఇది టవర్ ఏ అనమాట. ఈ టవర్ ఏకి సంబంధించి స్టేటస్ ఏంటంటే ఈ టవర్ ఏకి సంబంధించి 100% పైల్ ఫౌండేషన్ వర్క్స్ పూర్తయినాయి. అలాగే 100% రాఫ్ట్ వర్క్స్ కూడా కంప్లీట్ అయినాయి. ప్రెసెంట్ ఇక్కడ జరుగుతున్న పనులు ఏంటంటే రాఫ్ట్ బాటమ్ రీఎన్ఫోర్స్మెంట్ ఇంకా బ్లైండింగ్ పీసీసీ నిర్మాణ పనులు అయితే జరుగుతూ ఉన్నాయి. అలాగే ఇక్కడ నిర్మిస్తున్న 12 టవర్లలో 6 టవర్లకు సంబంధించిన ప్రెసెంట్ వర్క్ స్టేటస్ అయితే మీకు చెప్తాను. టవర్ బి కానీ, డి కానీ, జి కానీ, హెచ్కి సంబంధించిన స్టేటస్ ఏంటంటే ఇక్కడ నుండి మీకు కనిపిస్తున్న ఈ టవర్ ఏదైతే ఉందో ఇది టవర్ బి అనమాట. ఈ టవర్ బికి సంబంధించి 100% పైలింగ్ వర్క్స్ అయితే కంప్లీట్ అయినాయి. ప్రెసెంట్ రాఫ్ట్ వర్క్స్ చేసుకోవడం కోసం ఐరన్ వర్క్స్ అయితే జరుగుతున్నాయి. మీరు ఇక్కడ నుండి మొత్తం చూడొచ్చు. ఇక్కడ ఈ పైలింగ్ వర్క్స్ కూడా ఆ పునాదులు దృఢంగా ఉండేందుకు బలమైన పునాదులు అయితే వేస్తున్నారు. టవర్ బి తర్వాత టవర్ సి అయితే వచ్చింది. టవర్ సికి సంబంధించిన స్టేటస్ ఏంటంటే గ్రౌండ్ ప్రిపరేషన్ వర్క్స్ అయితే జరుగుతున్నాయి పునాదుల పనుల కోసం. ఇంకా టవర్ డి కానీ, జి కానీ, హెచ్కి సంబంధించిన స్టేటస్ ఏంటంటే సేమ్ ఇప్పుడు టవర్ బికి ఎలా అయితే వర్క్స్ జరుగుతున్నాయో రాఫ్ట్కి సంబంధించిన వర్క్స్ సేమ్ వాటికి కూడా అయ్యే వర్క్స్ అయితే జరుగుతున్నాయి. అలాగే ఇటువైపు కొన్ని టవర్లకు సంబంధించిన పైలింగ్ వర్క్స్ కూడా జరుగుతున్నాయి. ఈ పైల్ ఫౌండేషన్ మిషనరీస్ అన్ని ఇటువైపు ఉన్నాయి, మీరు చూడొచ్చు. ఈ హ్యాపీనెక్స్ ప్రాజెక్ట్ వచ్చేసి Amaravati లోని నేలపాడు విలేజ్ దగ్గర అయితే నిర్మిస్తున్నారు. ఈ నేలపాడు విలేజ్కి ఈ హ్యాపీనెక్స్ ప్రాజెక్ట్ డిస్టెన్స్ వచ్చేసి 0.4 కిలోమీటర్స్ డిస్టెన్స్లో అయితే ఉంటుంది. అంటే 400 మీటర్ల డిస్టెన్స్లో అయితే ఉంటుంది. అలాగే శాఖమూరు విలేజ్ కూడా 0.4 కిలోమీటర్స్ డిస్టెన్స్లోనే ఉంటుంది.
ఇక్కడ నుండి మీరు చూడొచ్చు, కొన్ని టవర్లకు సంబంధించి పైలింగ్ వర్క్స్ అయితే జరుగుతున్నాయి. అటువైపు కంప్లీట్ అయిన పైలింగ్ వర్క్స్ కి ఐరన్ వర్క్స్ కొన్ని టవర్లకు జరుగుతున్నాయి, రాఫ్ట్ వర్క్స్ కొన్ని టవర్లకు అయితే జరుగుతున్నాయి. ఇంకా టవర్ ఎల్ కి సంబంధించిన స్టేటస్ ఏంటంటే ఆ టవర్ కి సంబంధించిన పైలింగ్ వర్క్స్ ఇంకా పైల్ రీఎన్ఫోర్స్మెంట్ కి సంబంధించిన పనులు అయితే జరుగుతున్నాయి. ఈ టవర్లలో నిర్మాణం కూడా అత్యాధునిక నిర్మాణ పద్ధతులను అయితే ఉపయోగిస్తున్నారు. నాణ్యమైన సామాగ్రిని అయితే ఉపయోగిస్తూ నిర్మాణ పనులు అయితే జరుగుతున్నాయి. ఇక్కడ అన్ని టవర్లకి సేమ్ అదే పద్ధతులు అయితే నిర్మిస్తున్నారు. ఇక్కడ పైలింగ్ వర్క్స్ కంప్లీట్ అయిన టవర్ల వైపు చూడొచ్చు ప్రెసెంట్ స్టేటస్. ఇక్కడ పైలింగ్ వర్క్స్ కోసం ఈ ఐరన్ తో ఈ పిల్లర్లు కూడా రెడీగా పెట్టుకున్నారు. ఈ హ్యాపీ నెక్స్ట్ ప్రాజెక్ట్కి సంబంధించిన కాంట్రాక్ట్ వచ్చేసి ఎన్సిసి కంపెనీ వాళ్ళకైతే వచ్చింది. 930 కోట్ల రూపాయల అంచనా వ్యయంతో ఈ ప్రాజెక్ట్ నిర్మాణం అయితే జరుగుతుంది. ప్రెసెంట్ ఈ కన్స్ట్రక్షన్ సైట్ ఏరియాలో మొత్తం పైలింగ్ మిషనరీస్ అయితే ఎక్కువగా కనిపిస్తున్నాయి. అలాగే కొన్ని క్రేన్లు కూడా కనిపిస్తున్నాయి. ఈ టవర్ల నిర్మాణం వచ్చేసి Amaravati లోని core capital area N12 road పక్కనే అయితే జరుగుతూ ఉంది. అలాగే ఈ టవర్లకి E8 road కూడా చాలా దగ్గరగా అయితే ఉంటుంది. ఇక్కడ మీరు చూడొచ్చు, కొంతమంది కార్మికులు ఈ రాఫ్ట్ వర్క్స్ అయితే చేస్తున్నారు ఇక్కడ ఈ టవర్కి సంబంధించి. అలాగే ఇంకో టవర్కి సంబంధించిన ఐరన్ వర్క్స్ అయితే ఇటువైపు జరుగుతున్నాయి. ప్రెసెంట్ 6 టవర్లకు సంబంధించిన వర్క్ అయితే చాలా స్పీడ్గా జరుగుతుంది. ఇంకా మిగతా 6 టవర్లకు సంబంధించిన పైలింగ్ వర్క్స్ అయితే జరుగుతూ ఉన్నాయి. ఈ టవర్లలో మొత్తం 1200 ఫ్లాట్లు ఉంటాయని చెప్పా కదా. దీంట్లో వచ్చేసి కొన్ని ఫ్లాట్లు ఏంటంటే 2 BHK ఫ్లాట్లు ఉంటాయి, కొన్ని 3 BHK ఫ్లాట్లు అయితే ఉంటాయి. దాంట్లో కూడా ఏంటంటే స్క్వేర్ ఫీట్ ఏరియా డిఫరెన్స్ అయితే ఉంటుంది. కొన్ని ఫ్లాట్లు 2 BHK ఫ్లాట్లు వచ్చేసి 1295 స్క్వేర్ ఫీట్తో అయితే ఉంటాయి. కొన్ని 2 BHK ఫ్లాట్లు వచ్చేసి 1590 స్క్వేర్ ఫీట్తో అయితే ఉంటాయి. ఇంకా 3 BHK ఫ్లాట్లు వచ్చేసి కొన్ని 1710 స్క్వేర్ ఫీట్తో, కొన్ని 1980 స్క్వేర్ ఫీట్తో అయితే ఉంటాయి. అలాగే కొన్ని ఫ్లాట్లు వచ్చేసి 2245 స్క్వేర్ ఫీట్తో ఉంటాయి. ఇంకా కొన్ని ఫ్లాట్లు వచ్చేసి 2750 స్క్వేర్ ఫీట్ ఏరియాలో అయితే ఉంటాయి.
ఇక్కడ నుండి మొత్తం చూడొచ్చు. ఇటువైపు అంతా ఈ ఎన్సిసి కంపెనీకి సంబంధించిన కన్స్ట్రక్షన్ సైటు. అలాగే ఇక్కడే బ్యాచింగ్ ప్లాంట్ కూడా నిర్మించుకున్నారు. ఇవన్నీ కార్మికుల షెడ్లు అన్నమాట. ఈ హ్యాపీ నెక్స్ట్ ప్రాజెక్ట్ మొత్తం 14.46 ఎకరాల విస్తీర్ణంలో అయితే నిర్మిస్తున్నారు. టోటల్ బిల్డప్ ఏరియా వచ్చేసి 2,82,426 చదరపు మీటర్లు అనమాట. అలాగే ల్యాండ్స్కేపింగ్ కానీ గ్రీన్ బెల్ట్ ఏరియా వచ్చేసి 30,336.92 స్క్వేర్ మీటర్లు అయితే ఉంటుంది. మొత్తం 12 టవర్లు, 1200 అపార్ట్మెంట్లు, basement, podium plus G+18 floors అయితే నిర్మిస్తున్నారు. అలాగే టెర్రస్ ఫ్లోర్ కూడా ఉంటుంది. అలాగే ఇందులో 2 ఎమ్యూనిటీ బ్లాక్స్ కూడా ఉంటాయి. ఆ ఎమ్యూనిటీ బ్లాక్స్ బిల్డప్ ఏరియా వచ్చేసి 4,803 చదరపు మీటర్లు అన్నమాట. అలాగే పార్కింగ్ ఏరియా వచ్చేసి 73,955 స్క్వేర్ మీటర్లు అయితే ఉంటుంది. ఇందులో 4 వీలర్ వెహికల్స్ 1631 పార్కింగ్ చేసుకోవచ్చు. 2 వీలర్ వెహికల్స్ వచ్చేసి 1200 వెహికల్స్ వరకు అయితే పార్కింగ్ చేసుకోవచ్చు. ఇది మొత్తం ఫేజ్ 1లో భాగంగా Amaravati డెవలప్మెంట్ కార్పొరేషన్ వాళ్ళు నిర్మిస్తున్న హ్యాపీనెక్స్ ప్రాజెక్ట్ అనమాట. అలాగే ఈ హ్యాపీనెక్స్ ప్రాజెక్ట్ ఇంటర్నల్ రోడ్స్ వచ్చేసి 3.58 ఎకరాలకి అయితే కేటాయించారు. దీని బిల్డప్ ఏరియా వచ్చేసి 14,476.53 స్క్వేర్ మీటర్లు అయితే ఉంటుంది. ఇక్కడ నుండి ఒక పక్క కన్స్ట్రక్షన్ సైటు, అలాగే ఇంకో పక్క ఈ ప్రాజెక్ట్ నిర్మాణం జరిగే ప్రాంతం మొత్తం మీరు చూడొచ్చు. దీనికి రైట్ సైడ్ వైపు N12 road అయితే ఉంటుంది. అలాగే బ్యాక్ సైడ్ వైపు E8 road అయితే ఉంటుంది. అలాగే ఈ హ్యాపీనెక్స్ ప్రాజెక్ట్కి దగ్గరలోనే group D officers towers, NGO officers towers అయితే ఉంటాయి. అలాగే ఎన్ఐడి యూనివర్సిటీ కానీ, ఇంకా VIT university, Sakhamuru central park ఇవన్నీ చాలా దగ్గరలో అయితే ఉంటాయి. ఒక విధంగా కోర్ క్యాపిటల్ ఏరియాకి చాలా దగ్గరలోనే ఈ హ్యాపీనెక్స్ ప్రాజెక్ట్ నిర్మాణం అయితే జరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, నేను ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. ఈ హ్యాపీ నెక్స్ట్ ప్రాజెక్ట్కి సంబంధించిన ప్రెసెంట్ స్టేటస్ ఏంటో మీకు తెలిసిందని అయితే అనుకుంటున్నాను. ఎవరైనా మన ఛానల్కి కొత్తగా వచ్చినట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి.